కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వే.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో పర్వతైవావిచాచలిః ఇంద్రైవ ధ్రువ.
అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ఇంద్రేగణస్పతిః అయం ముహూర్తః సుముహూర్త.
అలంకరణార్థే అక్షతాం సమర్పయామి.
అక్షతాన్ సమర్పయామి.
అహిరవ భోగే పర్యేద బాహుంజాయా హేతుం పరివాసమానః హస్తజ్ఞో విశ్వావజనాన విఘ్నాన్
అహిర్వభోగే ప్రజేర్బాహుంజాయ హేతుం పరివాసమానః
విఘ్నాన్
పుమాన్ పుమాగో సంపరిపాద విశ్వతః హరిద్రాచూర్ణం సమర్పయామి.
హరిద్రాచూర్ణం సమర్పయామి.
యాగంగోరి సుగంధ పరిమళ పటవాస
పరేతన
ద్రవ్యాణి సమర్పయామి.
ద్రవ్యాణి సమర్పయామి.
నిత్యశ్రేరస్తు నిత్యమంగళాని భవంతు. సంతరకం శ్రేరస్తు సమస్త సన్మంగళాని భవంతు.
సంతతగం శ్రీరస్తు సమస్త సర్వంగళాని భవంతు.
నమః పార్వతీపత.
త్రిపోత్రం ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే స్యేవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతే ఉషేన దేవం వేద.
ప్రజయా పశుభిర్మిథునైర్జారుతేజ సేవం యౌచేన దేవం వేద శతమానం భవతి
శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ.
శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సేవేంద్రియే ప్రతిష్టతి.
పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
రాజరాజేశ్వర స్వామి దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.
రాజరాజేశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తు. ఆయురారోగ్యతా సిద్ధిరస్తు.
Thank you
okay,
Ramesh. Okay.
నేను పంపిస్తాను. వచ్చినాయా? వచ్చినాయి. ఓకే.
So ఇంతకుముందు మన C K Birla group Birla A one product ఏదైతే ఉందో ఇప్పుడు అదానీ గ్రూప్లో ఒక భాగం అయిపోయింది. సో అదానీ గ్రూప్లో టేక్ ఓవర్ అయ్యాక సో మన ఫస్ట్ వెహికల్ ఫస్ట్ సిమెంట్ లారీని మనము ఈ వేములవాడ పుణ్యక్షేత్రం, లైక్ తెలంగాణలో పెద్ద పుణ్యక్షేత్రమైన వేములవాడకు డెవలప్మెంట్ పర్పస్గా డొనేట్ చేయడం జరుగుతుంది. సో దీని అప్రాక్సిమేట్ వాల్యూ వచ్చేసి ఒక రెండు లక్షల రూపాయల వరకు ఉండొచ్చు.